వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పటికే ఉద్యోగులు మరియు అదేవిధంగా పెన్షనర్లకు సంబంధించి ప్రతి ఒక్క సమస్యల కోసం ప్రభుత్వానికి తెలియజేస్తూనే వస్తున్నారు. ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు అయితే ఎప్పటికప్పుడు జమ అవుతుందని ఇచ్చిన హామీ మేరకు రేపటి దినాన్న అంటే సెప్టెంబర్ ఒకటిన ప్రతి ఒక్కరికి దాదాపు డెబ్బై శాతం మంది ఉద్యోగులు అదేవిధంగా పెన్షనర్లకి కూడా మరి శాలరీ అదేవిధంగా పెన్షన్ అయితే జమ అవుతున్నట్లుగా మనకి అప్డేట్ అనేది రావడం జరిగింది. మరి చూడాలి మొదటి రోజే మనకి జీతాలు అయితే పడుతుందా లేదా అనేది. ఇక అదేవిధంగా ఇదిలా ఉంటే ముఖ్యంగా ఎప్పటి నుంచో తెలియజేస్తూ వస్తున్న సమస్య ఇది సిపిఎస్ రద్దు. మరి సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని ఏపీ సిపిఎస్ ఉద్యోగుల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బాలాజీ పఠాన్ అదేవిధంగా కరిమి రాజేశ్వరరావు కోరారు. మరి ఈ యొక్క తరుణంలో రేపు ఒకటవ తేదీన సెప్టెంబర్ ఒకటిన విజయవాడలో పెన్షన్ మార్చ్ అయితే నిర్వహించనున్నట్లు తెలిపారు. మరి ఏదేమైనా సరే దీనిపై అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి రేపు ఎంతమందికి ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వారిలో మరి సెప్టెంబర్ ఒకటిన కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే మీకు పెన్షన్ అదేవిధంగా శాలరీ అనేది జమ అయిందా లేదా, జమ అవుతే జిల్లా వారీగా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ వీడియోకి ఒక లైక్ అయితే చేసేసండి.